ZB9 news కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి 12న జరిగే సార్వత్రిక సమ్మెను సింగరేణిలో జయప్రదం చేయాలని జేఏసీ నేతలు పిలుపునిచ్చారు. మంగళవారం సింగరేణి ఆర్జీ 1 ఏరియాలోని జీడీకే 11వ ఇంక్లైన్ లో జరిగిన గేట్ మీటింగ్ లో జేఏసీ నేతలు మడ్డి ఎల్లాగౌడ్, టి రాజిరెడ్డి, కచ్చకాయల సదానందం, మాదాసు రామ్మూర్తి, ఐ కృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ మాట్లాడారు. ఈ సమావేశంలో జేఏసీ నాయకులు ఆరెల్లి పోషం, నాయని శంకర్, గొడిశాల నరేష్, ఈదునూరి నరేష్, నూనె కొమ్రయ్య, వడ్డేపల్లి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
నుంచి అమలవుతున్నటువంటి ఈ నాలుగు కోడ్లకు వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి బీజేపీ అనుకూల భారతీయ మజ్దూర్ సంఘ్ తప్ప దేశంలో ఉన్నటువంటి జాతీయ సంఘాలు, ప్రగతిశీల సంఘాలు, విప్లవ సంఘాలు, ఇతర సంయుక్త కిసాన్ మోర్చా, రైతు సంఘాలు, పెద్ద ఎత్తున ప్రజలు ఈ సమ్మెను బలపరుస్తున్నారు. ఈ సమ్మె న్యాయమైనటువంటిది. ఈ సమ్మె భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటువంటిది. కారణం ఏంటంటే ఇవాళ దేశం మొత్తం భారతీయ జనతా పార్టీ 2014లో అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా తాను అమలు చేస్తున్నటువంటి విధానాల ఫలితంగా ఇవాళ దేశం మొత్తం ఊపిరాడనటువంటి ఒక పరిస్థితులలో ఇవాళ దేశం ఉంది. కానీ మోడీ ప్రభుత్వాన్ని కీర్తిస్తూ మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి హిందూ ఫాసిస్టు, బ్రాహ్మణీయ ఫాసిస్టు విధానాల్ని రక్షించడానికి మనం ఇవాళ వినేటువంటి, చదివేటువంటి మొత్తం మీడియా అంతా కూడా ఇవాళ కేంద్రం చేతుల్లో, బీజేపీ చేతుల్లో ఉంది. వాస్తవాలు మనం చూడలేకపోతున్నాం, వాస్తవాలు మనకు తెలివై. మనకున్నది ఒకే ఒకటి సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియాను కూడా కబ్జా చేసింది కేంద్ర ప్రభుత్వం. కనుక ఇవాళ దేశ ప్రజలకు వాస్తవాలు తెలుస్తలేవు. ఇవాళ నాలుగు లేబర్ కోడ్స్ వల్ల చాలా లాభాలని చెప్తున్నారు, దీనివల్ల నష్టాలని చెప్పి కార్మిక సంఘాలు చెప్తున్నాయి. ఎట్లా నష్టాలో మేము చెప్తున్నాం, ఎట్లా లాభాలో వాడు చెప్తున్నాడు. ఆలోచించాల్సింది మీరు. ఎందుకంటే ఇవాళ మనం అనుభవిస్తున్నటువంటి చట్టాలు మనం ఎవరం ముట్టలే. ఆ చట్టాలు జరిగినప్పుడు మనం ఎవరం లేం. బ్రిటిష్ వాడి కాలంలోనే మనకు కార్మిక సంఘాలు ప్రారంభమైనాయి. జీతాల చట్టం, బోనస్ చట్టం, ట్రేడ్ యూనియన్ చట్టం, పెన్షన్ చట్టం, మహిళా చట్టం, ఈఎస్ఐ చట్టం, ఈ చట్టాలన్నీ ఎవడి ఈ బీజేపీ ఇంకో ప్రభుత్వమో ఇంకో ప్రభుత్వమో ఇచ్చినాయి కావు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఉన్నటువంటి ఈ వ్యవస్థ మొత్తం కార్మిక వర్గం చేసిన పోరాటాల ఫలితంగా వచ్చినాయి.
కానీ ఇవాళ మోడీ ప్రభుత్వం ఏకైక ఎజెండా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా వ్యవహరించడం వల్ల మాత్రమే ఈ చట్టాల మార్పు వచ్చింది. దేశంలో ఉన్నటువంటి కొద్ది మంది పెట్టుబడిదారులు, గుత్తా పెట్టుబడిదారులు, దేశాన్ని శాసిస్తున్నటువంటి వాళ్ళు, దేశ సంపదకు ఏదైతే పంది కొక్కుల్లా మేస్తున్నటువంటి ఆదాని, అంబానీ, జిందాల్, వేదాంత లాంటి వాళ్ళందరూ ఇవాళ పరిశ్రమల్ని ప్రైవేట్ చేయడమే కాదు, మీరు ఉన్నటువంటి చట్టాల్ని కూడా మార్చాలని చెప్పి కేంద్రం మీద ఒత్తిడి తెచ్చాడు. అందుకే ఇవాళ చట్టాల మార్పు, ఈ చట్టాల మార్పు రేపు ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తుంది. 8 గంటల పనిదినం వీడెవడో ఇయ్యలే. నాడు 18 శతాబ్దంలోనే మనం 86లోనే తెచ్చుకున్నాం. ఇవాళ అది 12 గంటలు కాబోతుంది. 300 మంది పనిచేసే దగ్గరనే కార్మిక సంఘం, లేకపోతే కార్మిక సంఘం పెట్టడానికి వీల్లేదు. అన్న చెప్పినట్టుగా 50% అంగీకరిస్తే, ఇంతకుముందు ఏడుగురు సంతకాలు పెడితే సంఘం పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి సంఘాలు ఉండయి. ఏదైతే మనం బేరసారాలు ఆడతాం, ఒక డిమాండ్ కోరికల మీద మనం కన్సిలేషన్ పోతాం, ఆర్ఎల్సీ దగ్గర పిటిషన్ ఇస్తాం, వాడు పిలుస్తాడు, ద్వైపాక్షిక ఒప్పందాలు జరుగుతాయి, అటు యజమాన్యం ఇటు కార్మిక సంఘాలు, మధ్యలో ప్రభుత్వం. ఇవాళ అవి ఉండయి. ఆడ ఫెయిల్ అయితే మనం లేబర్ కోర్టు పోతాం, ఆడ ఫెయిల్ అయితే ట్రిబ్యునల్ పోతాం. ఇవాళ లేబర్ డిపార్ట్మెంట్ ఉండదు, కోర్టులు ఉండదు, చట్టాలు ఉండవు. అంటే ఒక రకంగా మనల్ని ఒక యంత్రంలాగా, బానిసల్లాగా చేసేటువంటి పరిస్థితులు దాపురించినాయి. కనుక మనం ఇప్పుడు దీనికి అడ్డుకట్ట వేయకపోతే భవిష్యత్ తరాలు మనల్ని క్షమించాయి. ఎందుకంటే ఇవాళ మేమందరం రిటైర్డ్ అయినాం, రేపు 30 ఏళ్ళు 20 ఏళ్ళు సర్వీస్ మీకు ఉంది, మీరు దిగిపోయినాక మన వారసులకు ఉంది. కానీ ఈ చట్టాల్ని మనం ఎందుకు నిలువరించలేదు, ఇవి వచ్చేటువంటి చట్టాలను ఆపలేదు అని అంటే మనం ఏం జవాబు చెప్పుదాం? అందుకని దేశంలో రేపు ఏప్రిల్ 1 నుండి తీసుకొచ్చినటువంటి ఈ 4 లేబర్ కోడ్ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం స్టార్ట్ అవుతుంది. అయితే మీరు అనొచ్చు, ఒకరోజు సమ్మెతోని సాధ్యమా అని చెప్పి. ఇప్పటికి దేశంలో 8 సమ్మెలు జరిగినాయి, అనేక భారత్ బంద్లు జరిగినాయి. కానీ ప్రభుత్వం ఎన్నడూ కార్మిక సంఘాలతో చర్చించలే, ఎన్నడూ ప్రభుత్వం కూడా పునర్ ఆలోచన చేయలే, సమ్మెల్ని నివారించడానికి చేపట్టాల్సినటువంటి చర్యలు చేపట్టలే, మొండిగా వ్యవహరించింది. కానీ ఒక స్ఫూర్తి మనం ఇవాళ తీసుకోవాలి. 500 రైతు సంఘాలు ఏదైతే ఢిల్లీ వీధుల్లో 2 సంవత్సరాలు కదం తొక్కి రైతు వ్యతిరేక కార్పొరేట్ అనుకూల వ్యవసాయ చట్టాలు, విద్యుత్ చట్టం తీసుకొచ్చిందో దాన్ని రద్దు చేసుకొని తిరిగి వాళ్ళ గ్రామాలకు వెళ్ళిపోయి ఇవాళ దేశ ప్రజలకు ఒక స్ఫూర్తిని అందించిండ్రు. ఆ మార్గంలో మనం పోవాలి. అందుకని ఒకరోజు సమ్మెలతో సాధ్యం కాదు, నిరవధిక సమ్మెలకు పోతే తప్ప మనం ఈ ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలను, కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను మనం ఆపలేము. అందుకని చెప్పి భవిష్యత్తులోనైనా సరే కార్మిక సంఘాలు ఎప్పుడు నిరవధిక సమ్మెలకు పిలుపునిచ్చినా మనం సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే రేపు సమ్మె హక్కు కూడా ఉండదు. సమ్మెకు పిలుపిచ్చినటువంటి సంఘం రేపు ఈ సమ్మె నిషేధం అంటే ఆ నాయకత్వం జైలుకు పోవాల్సిందే 6 నెలలు, లేదా 1,00,000 రూపాయలు జరిమానా కట్టాల్సిందే. ఆ సమ్మెలో పాల్గొన్న వాళ్ళ మీద నల్ల చట్టాలు ప్రయోగించి జైల్లో నిర్బంధించడమే. అట్లా కార్మికుల యొక్క హక్కులన్నీ ఇక రానున్న కాలంలో మనం చూడము. అందుకని రేపు ఏప్రిల్ 1లో జరిగేటువంటి ఏదైతే నల్ల చట్టాలు రాబోతున్నాయో 4 లేబర్ కోడ్స్ను మనం ఖచ్చితంగా సింగరేణిలో మన వాయిస్ వినిపించాలి. కేంద్ర ప్రభుత్వానికి మన నిరసన గళాలు పోవాలి. ఇవాళ మేమందరం వివిధ సిద్ధాంతాలు రాజకీయాలతో ఉన్నాం. ఎందుకు కలిసినాం మేము? ఇవాళ 4 లేబర్ కోడ్స్ దుర్మార్గమైనటువంటివి, ఇవి కార్మిక వర్గానికి, ప్రజలకు, కష్టజీవులకు వ్యతిరేకమైనటువంటివి, భవిష్యత్ తరాలకు వ్యతిరేకమైనటివి. కనుక మా అన్ని పక్కన పడేసి ఫస్ట్ రద్దు చేయడం కోసం మేమందరం యూనిటీ అయినాం. ఖచ్చితంగా మేము ఎట్లా యూనిటీ అయినామో మీరు యూనిటీగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ 4 లేబర్ కోడ్స్ రద్దయ్యేంత వరకు కూడా జాతీయ సంఘాలు, ప్రగతిశీల సంఘాలు, మన కార్మిక సంఘాలు ఇచ్చిన ప్రతి పిలుపులో మనం అందరం పాల్గొందాం, విజయవంతం చేద్దామని చెప్పి జేఏసీ పక్షాన ఐఎఫ్టి తరఫున మీ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ సెలవు.